నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine T V.
Nellore rural ఇరవై ఆరవ డివిజన్లో నెల్లూరు వైఎస్ఆర్సీపీ సిటీ ఇన్ఛార్జ్ సన్నపురెడ్డి పెంచలరెడ్డి ఆదాలకు మద్దతుగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ సిటీ ఇన్ఛార్జ్ సన్నపురెడ్డి పెంచలరెడ్డి ప్రజలను కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా శుక్రవారం ఇరవై ఆరవ డివిజన్ బిట్ వన్ బిట్ టూలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని ప్రజలు ఆదరించి మంచి మెజారిటీతో గెలిపించాలని ఇంటింటా ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్సీపీ సిటీ ఇన్ఛార్జ్ సన్నపురెడ్డి పెంచలరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు వైఎస్ఆర్సీపీ సిటీ ఇన్ఛార్జ్ సన్నపురెడ్డి పెంచలరెడ్డి, సన్నపురెడ్డి సుబ్బారెడ్డి, SK Babu, Gangireddy, SK Karimulla, SK Sandani Basha, Penchalaiah, Surendra, Babu, MD Haseena, house Basha, Riyaz, S S Sandani, Satyam, S K Salman తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఆరో division drivers colony bit one bit two ప్రచార కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఇక్కడ సామాన్యులు ఏ రోజు ఆ రోజు పని చేసుకుని జీవించే వ్యక్తులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. అందరూ కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనన్ని పనులు చేసి ఇటువంటి సామాన్య ప్రజల కోసం ఆయన పరిపాలన సాగిస్తున్నాడని ఆలోచనతో ఉన్న వ్యక్తులు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి అండగా నిలబడి మాకు వచ్చే సంక్షేమ పథకాలు మేము మేము నిలబెట్టుకునే దానికి మేము అందరూ పనిచేస్తామని చెప్పడం జరిగింది. వారందరినీ కూడా మేము ఈసారి ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి వేసి అఖండ విజయం చేకూర్చి భారీ మెజార్టీ ఈ డివిజన్లో ఇవ్వమని కోరడం జరిగింది. ఈ డివిజన్లో నారాయణ గారు రాత్రులు రాత్రులు పగలగొట్టిన రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సగం రోడ్లు వేయటం జరిగింది. ఇంకా సగం రోడ్లు ఎస్టిమేషన్ వేసి ఆపేయటం జరిగింది. కోడ్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా జూన్ నాలుగు తర్వాత పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా గతంలో కూడా మేమే ఇక్కడ రోడ్లు వేసాం. మేము వేసిన రోడ్లు తెలుగుదేశం పార్టీ నారాయణ గారు పగలగొట్టారు. ఈ రోజు తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటమే తక్షణం drivers colony one bit one bit two dry drains కానీ రోడ్లు కానీ వేసి పూర్తి చేస్తామని చెప్పి ప్రజలకు తెలియజేయడం అయింది. కే కరిముల్లాని నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది. అది మీ ద్వారా నెల్లూరు మా నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.